కాకి పాము కథ. ఒకప్పుడు దట్టమైన చెట్టుకొమ్మల్లో మేఘల అనే తెలివైన కాకి నివసించేది. అది చాలా ప్రేమగా తన గూడునూ గుడ్లనూ చూసుకునేది. కాని ఆ చెట్టు వేర్ల దగ్గర పెద్ద నల్లటి పాము హాలి నివసించేది. హాలి చాలా క్రూరమైనది. దాని కళ్ళు ఎప్పుడూ కాకి గూడువైపే ఉండేవి. మేఘల గుడ్లు పెట్టగానే హాలి మెల్లిగా చెట్టు ఎక్కి వాటిని తినేసేది. మేఘల ఎంత ఏడ్చినా అరిచినా ప్రయోజనముండేది కాదు. శక్తితో నేను హాలిని ఓడించలేను, కాని తెలివి ఉంటే అని మేఘల ఒకరోజు ఆలోచించింది. అది ఒక గొప్ప ఆలోచనతో తల ఊపింది. మేఘల పట్టణంలోని రాజభవనం వైపు ఎగిరింది. మహారాజు ఆభరణాల గది కిటికీ తెరిచి ఉంది. అక్కడ మిలమిల మెరుస్తున్న ఒక బంగారు హారాన్ని తన ముక్కుతో జాగ్రత్తగా తీసుకుంది. ఎవరూ చూడకుండా గాలిలోకి ఎగిరిపోయింది. హాలిగుహ దగ్గర మెల్లిగా ఎగురుతూ ఆ హారాన్ని సరిగ్గా గుహ ముఖద్వారం దగ్గర పడేసింది. హాలి లోపల నిద్రపోతోంది. రాజభవనంలో హారం మాయమవగానే సిపాయిలు దాన్ని వెదకడం మొదలుపెట్టారు. దారివెంట ఆభరణం జాడ చూసి హాలిగుహ దగ్గరకు వచ్చారు. హారం కోసం వెతుకుతున్న వారికి భయంకరమైన హాలి కనిపించింది. వారు భయపడి కోపంతో హాలిని అక్కడి నుండి తరిమేశారు. అప్పటినుండి హాలి మళ్లీ రాలేదు. మేఘల గుడ్లు సురక్షితంగా ఉన్నాయి. వాటిని చూసి మేఘల ఆనందంతో పాటపాడింది. నీతి: బలానికి బదులు తెలివి ప్రయోగం శ్రేష్టం.